ముగ్గురిలో ఒకరికి ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉందని వైద్యులు చెబుతూ ఉన్నారు. ఇది ప్రధానంగా అధిక చక్కెర వినియోగం వల్ల వస్తుంది. ఇది 5 నుంచి 16 సంవత్సరాల వయసు గల పిల్లల్లో కూడా ముఖ్యమైన ఆందోళనకరంగా మారింది. గతంలో పిల్లలు ఈ కాలేయ వ్యాధి నుంచి సురక్షితంగా ఉన్నారని భావించారు. అయితే NAFLD ఉన్న పిల్లల సంఖ్య కేవలం ఒక దశాబ్దంలో 10 నుంచి 33% భయంకరంగా పెరిగింది. Ram Manohar Lohia Institute of Medical సైన్స్లోని paediatric hepatologist Piyush Upadhyaya మాట్లాడుతూ, చక్కెర మరియు అనారోగ్యమైన కొవ్వులు అధికంగా ఉన్న ప్రాసెస్ చేసిన మీల్స్ తీసుకోవడం వల్ల పిల్లల్లో ఈ వ్యాధి ప్రధానంగా దోహదపడే అంశంగా మారిపోయిందన్నారు. చక్కెర పానీయాలు, జంక్ ఫుడ్స్ ప్రమాదాలకు వ్యతిరేకంగా హెచ్చరించిన ఆయన, ట్రైగ్లిజరైడ్స్ ఒక రకమైన కొవ్వు, శరీరం తీసుకునే లేదా ఉత్పత్తి చేసే కొవ్వు పరిమాణం, దానిని ప్రాసెస్ చేసే, తొలగించే కాలేయ సామర్థ్యం మధ్య అసమతుల్యత ఉన్నప్పుడు కాలేయ కణాల్లో పేరుకుపోతాయని వివరించారు. కాలేయం సాధారణంగా శరీరం నుంచి కొవ్వులను ప్రాసెస్ చేస్తుంది, తొలగిస్తుంది. ఈ అసమతుల్యత జన్యుశాస్త్రం, నిశ్చల జీవనశైలి, ఊబకాయం, ఇన్సులిన్ నిరోధకత, అనారోగ్యమైన ఆహారంతో సహా అనేక కారణాల వల్ల సంభవించవచ్చు. దశాబ్దాల క్రితం కొవ్వు కాలేయ వ్యాధి ప్రధానంగా మద్యపాన వ్యసనం వల్ల సంభవించిందని ఉపాధ్యాయ్ జోడించారు. అయితే non alcoholic fatty liver disease సర్వసాధారణంగా ఇప్పుడు మారిపోయింది. ప్రతి నెల 60 నుంచి 70 మంది పిల్లలను ఈ డిసీజ్తో చూస్తున్నట్లు తెలిపారు. ఇది ఒక దశాబ్దం క్రితం నేను చూసిన సంఖ్య కంటే రెండింతలు ఎక్కువ అంటూ ఆయన చెప్పుకొచ్చారు. మరో గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ పునీత్ మెహ్రా మాట్లాడుతూ, చక్కెర, Junk food తీసుకోవడం తగ్గించడం, కనీసం 30 నిమిషాలు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వంటివి జీవనశైలిలో మార్పులు చేయడం ద్వారా పిల్లల్లో, పెద్దల్లో ఈ వ్యాధి రివర్స్ అవుతుందని చాలా అధ్యయనాలు చూపిస్తున్నాయి. కాలేయం మార్పిడి అవసరమయ్యే తీవ్రమైన పరిస్థితి అయిన లివర్ సిరోసిస్ను సంభావ్యతను ఆయన నొక్కి చెప్పారు.